మన ఊరు మన వార్తలు జర్నలిస్టు ప్రమోద్ కుమార్. కార్తీక మాసం సందర్భంగా నల్గొండ జిల్లాలోని పలు ఆలయాలు భక్తులతో కిటకిటలాడుతున్నాయి. నల్గొండ జిల్లా మునుగోడు మండల కేంద్రంలోని శ్రీ ప్రాచీన శివరామ క్షేత్రాలయంలో మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొని పూజలు నిర్వహిస్తున్నారు. నవంబర్ 5వ తేదీన కార్తీక పౌర్ణమి సందర్భంగా ఉదయం వేకువజాము నుండి స్వామివారికి అభిషేకాలు, అర్చనలు నిర్వహించడం జరుగుతుందని, సాయంత్రం 6 గంటలకు జ్వాలాతోరణం, ఆకాశ దీపం కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని ఆలయ ప్రధాన అర్చకులు కొండోజు నవీన్ కుమార్ తెలిపారు. మండల వ్యాప్తంగా ఉన్న ప్రజలు కార్యక్రమంలో పాల్గొని స్వామివారి తీర్థప్రసాదాలు స్వీకరించాలని కోరారు.
ఓం నమ శివాయ. భక్త మహాశయులకు తెలియజేయనిది ఏమనగా, మునుగోడులోని అతి ప్రాచీనమైనటువంటి దేవాలయం శ్రీ శివరామ ఆలయమునందు తేదీ 5/11/2025 బుధవారం రోజున కార్తీక పౌర్ణమి సందర్భంగా ఆ రోజు తెల్లవారుజామున 5 గంటల నుండి స్వామివారికి రుద్రాభిషేకం, బిల్వార్చన, పుష్పార్చన మరియు అమ్మవారికి కుంకుమార్చన మరియు భక్తుల చేత అభిషేకాలు, అర్చనలు కార్యక్రమాలు నిర్వహించబడతాయి మధ్యాహ్నం 1 గంట వరకు. తదుపరి సాయంత్రం 6 గంటల నుండి కార్తీక దీపోత్సవం, ఆకాశ దీపం, జ్వాలాతోరణం ఈ కార్యక్రమాలు కమిటీ వారి సహకారంతో వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. అట్టి కార్యక్రమంలో స్వామి అమ్మవారి భక్తులందరూ కూడా పాల్గొని ఆ పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహాన్ని పొందగలరని తెలియజేస్తున్నాం. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.